ఏమన్నా అంటే హర్ట్ అయిపోతారు కొందరు. మరిదేంటి, శంకరాచార్య పీఠానికి సంబంధించిన కొందరు స్వాముల తీరుని ప్రశ్నించక తప్పడం లేదు. రామాలయ ప్రారంభోత్సవానికి రారు, కానీ అనిల్ అంబానీ కుమారుడి పెళ్లికి వెళ్తారు. మోదీ అంటే పడదు, సరే అది వారి వ్యక్తిగతం. పైగా రాహుల్ గాంధీ హిందూ ద్వేషి కాదని కూడా చెప్పుకురావడం అభ్యంతరకరం. ఇక శివసేన కాంగ్రెస్తో జతకట్టాల్సి వస్తే చావడానికైనా సిద్ధం, కానీ అలాంటి పరిస్థితులకు పూనుకోను అని బాల్ ఠాక్రే గారు చెప్పినటువంటి విషయం నేటికి అందరికీ గుర్తుండే ఉంది కదా. అటువంటి బాల్ ఠాక్రే ఆశయానికి వ్యతిరేకంగా వ్యవహరించినటువంటి ఉద్ధవ్ పతనంపై కూడా ఇప్పుడు అగైన్ జ్యోతిష్ పీఠకు చెందినటువంటి శంకరాచార్య స్వామి మాట్లాడటం, అలాగే ఇండి కూటమికి మద్దతుగా ఓపెన్ అప్ అయిపోవటం, హిందూ ధర్మానికి కీలకమైనటువంటి ఈ పీఠ స్వాములు ఇలా మాట్లాడడాన్ని ఎలా చూడాలి? కలి ప్రభావమా, లేక ఇటువంటివి చూసి చూడనట్లు వదిలేయాలా? వదిలేస్తేనే హిందుత్వవాదులు అంటారా, లేకపోతే హిందూ ద్రోహులమైపోతామా? తాజాగా జరిగినటువంటి పరిణామం విషయానికి వద్దాం. కీలకమైన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ముందు శివసేన యూబీటీకి చెందినటువంటి ఉద్ధవ్ ఠాక్రేకు ఉత్తరాఖండ్లోని జ్యోతిష్ పీఠకు చెందినటువంటి శంకరాచార్య స్వామి అవిముక్తేశ్వరానంద సరస్వతి నుంచి సపోర్ట్ లభించింది. ఆయన ఏమన్నారంటే, ఉద్ధవ్ ఠాక్రే ద్రోహం చేయబడ్డాడు, ద్రోహానికి గురి కాబడ్డాడు, ఈ విషయం మీద చాలామంది ప్రజలు ఇప్పటికీ బాధపడుతున్నారు. అలాగే ఆయన అభ్యర్థన మేరకు ఈరోజు కలిశాను వారిని, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే వరకు ప్రజల బాధలు తగ్గవు అని కూడా చెప్పాను అని చెప్పి ఠాక్రేతో భేటీ అనంతరం ఈ స్వామి విముక్తేశ్వరానంద చెప్పడం జరిగింది.
आपके जो उद्धव ठाकरे जी हैं, इनके साथ विश्वासघात हुआ है और इसी बात की पीड़ा बहुत सारे लोगों के मन में है। ये जानना पड़ेगा कि जो विश्वासघात करे वो हिंदू नहीं हो सकता है। जो विश्वासघात सह ले वो तो हिंदू होगा, क्योंकि उसके साथ विश्वासघात हुआ है। तो जिन लोगों ने विश्वासघात किया वो कैसे हिंदू हो सकता है?
ముంబైలోని ఠాక్రే కుటుంబానికి చెందిన మాతోశ్రీ బంగ్లాలో జరిగిన పూజా కార్యక్రమానికి స్వామి అవిముక్తేశ్వరానంద సరస్వతి హాజరయ్యారు. అక్కడ ఈ వ్యాఖ్యలు చేశారు. ద్రోహం అనేది అతిపెద్ద పాపం, ద్రోహం చేసేవాడు హిందువు కాలేడు, ద్రోహాన్ని సహించేవాడు హిందువు అని కొన్ని వచనాలు కూడా చెప్పారు ఆయన. స్వామి, మరి రాహుల్ గాంధీ మీ దృష్టిలో ఎవరు? హిందువా, లేక మేమంటున్నట్లుగా హిందూ వ్యతిరేక, లేదా ఇంకేదైనా? ఆయనకు కూడా మద్దతు పలికారు కదా మీరు, అందుకే నా ఈ సూటి ప్రశ్న. ఇక ఆయన ఏమన్నారంటే, మాకు రాజకీయాలతో సంబంధం లేదు, కానీ మేము ద్రోహం గురించి మాట్లాడుతూ ఉన్నాం, ఇది హిందూ మతం ప్రకారం పాపం అని కూడా చెప్పుకొస్తున్నారు స్వామి. రాజకీయాలతో సంబంధం లేదు అన్నప్పుడు ఏ వ్యాఖ్యలు చేయకూడదు, మోదీకి అనుకూలముగా వద్దు, ప్రతికూలముగా వద్దు. పీఠము, పీఠానికి సంబంధించినటువంటి లక్ష్యాలు ఉంటాయి, రోజువారీ కార్యక్రమాలు ఉంటాయి, చేసుకోవచ్చు.
వచ్చినటువంటి భక్తులకు విశేషమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించవచ్చు. శంకరాచార్యుల యొక్క లక్ష్యం అదే కదా. ఆయన ఈ దేశాన్ని కలిపుంచడానికి ఆయన అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ చూస్తే మనకు అర్థమైపోతుంది ఏ స్థాయిలో ఆనాడు ఇన్ని ఏర్పాట్లు చేసి వెళ్ళారు. మరి ఈరోజు భారతదేశాన్ని ఒక యూనియన్గా చూసేటటువంటి వ్యక్తికి సపోర్ట్ చేస్తున్నారు ఈ స్వామి. అంటే కలిపి చూడలేని ఒక వ్యక్తిని ఈయన కలుపుకుంటున్నారు అంటే మేము విమర్శించడానికి అర్హులమే కదా, వీటన్నిటిని సునిశ్చితంగా పరిశీలిస్తున్నటువంటి వారిగా. ఇక ఏమంటున్నారు స్వామి, ద్రోహం చేయకూడదు, ద్రోహం హిందూ మతానికి వ్యతిరేకమని. ఏ మతానికైనా ద్రోహం వ్యతిరేకమే. పక్కవాడిని నాశనం చేయమని ఏ మతం చెప్పుద్ది చెప్పండి? అది ఎవరూ హర్షించరు. కాకపోతే ఉద్ధవ్ ఠాక్రే ద్రోహం చేశారా చేయబడ్డారా అనేది కాలం డిసైడ్ చేస్తుంది. ఇకపోతే నాడు శంకరాచార్యులు దేశానికి నలుమూలలా ఇలా పీఠాలని స్థాపించినప్పుడు అనుకుని ఉండరేమో, ఇలా ఒకరు తమ పీఠం నుంచి బయటకు వచ్చి, లేదా ఒకరు లేదా ఇద్దరు ఓటు బ్యాంకు రాజకీయాలకు బానిసలైనటువంటి రాజకీయ నాయకులకు మద్దతుగా తన పీఠపు స్వామి మాట్లాడతారు అని చెప్పి అనుకుని ఉండరు శంకరాచార్యుల వారు. ఇక్కడ కొందరు అనుకోవచ్చు, బీజేపీ కోసం సాక్షాత్తు ఒక శంకరాచార్య పరంపరలో ఉన్న స్వామివారిని అంటావా అని. స్వామివారిని మనమేం అనట్లేదు, జస్ట్ విభేదిస్తున్నాం అంతే. అందులోనూ శంకరాచార్య పరంపర స్వామి కాబట్టి ఇలా మాట్లాడడం కూడా కొంచెం ధైర్యంతో కూడుకున్నదే అయినప్పటికీ తప్పట్లేదు. ఇక బీజేపీ కోసం అని ఎవరైనా అనుకుంటే అది మీ పొరపాటు. అసలు బీజేపీతో మనకు సంబంధం లేదు. దేశానుకూల ధర్మానుకూల, దేశ వ్యతిరేక ధర్మ వ్యతిరేక, ఈ రెండే మాకు ప్రమాణం. అనుకూలత ఎవరు తెలిపినా స్వాగతం, వ్యతిరేకత ఎవరు చెప్పినా తిరస్కారం. ఇక ఈ స్వామి వ్యాఖ్యలపై మరో స్వామి మండిపడ్డారు. జానా అఖండ మహంత్ నారాయణగిరి ఉద్ధవ్ ఠాక్రే ద్రోహానికి గురి కాబడలేదు, ఆయనే హిందువులకు ద్రోహం చేశాడు సంతుష్టీకరణ రాజకీయాల్లో భాగంగా అని ఎద్దేవా చేశారు. ఇక ఏ శంకరాచార్య కూడా పారిశ్రామికవేత్తల పెళ్లిళ్ళకి వెళ్ళుండరు అని కూడా ఘాటుగా స్పందించారు. ఇక నేను చెప్పేది ఏంటంటే, అయోధ్య రామాలయ ప్రతిష్టాపన కార్యక్రమానికి కూడా ఈ స్వామి రాలేదు. వీరే కాదు, ఇంకొక శంకరాచార్య పీఠం వారు కూడా రాలేదు. వారు రకరకాల కారణాలు చెప్పారు. సరే, వారు గురువులు, వారి పాదాలకు వందనం తెలియజేస్తూ ఉన్నాం. కాకపోతే అంబానీ కొడుకు పెళ్ళికి వెళ్ళారుగా, ఇక్కడికంటే బెటర్గానే అక్కడ ఆహ్వానం వచ్చి ఉంటుంది కదా, లేదా దీంతో సమానమైన ఆహ్వానమే లభిస్తుంది కదా, కానీ ఎందుకు రాలేకపోయారు? గురువులకు అహంకారం ఉండకూడదు, ఆవేశం ఉండవచ్చు. ఇక్కడ ఎవరు దేంట్లో మగ్గిపోతున్నారో అర్థం కావట్లేదు. బాధాతప్త హృదయంతో ఒకటి చెప్తున్నా, హిందువులలో అనైక్యతకు ఇంతకు మించిన ఉదాహరణ దొరకదు.
हमारे परम पूजनीय परम आदरणीय जगतगुरु शंकराचार्य जी उद्धव ठाकुर के पास गए। कोई संत कहीं भी साधारण आदमी के पास नहीं जाते हैं और ये उद्योगपतियों के विवाह में या बड़े बड़े लोगों के पास जाते हैं। विशेष रूप से परम आदरणीय जो हिंदू तत्वों के धोखा देकर देवेंद्र जी जो मुख्यमंत्री बनने वाले थे देवेंद्र जी, महाराष्ट्र के मुख्यमंत्री बनने वाले थे, उनको धोखा देकर और परम पूजनीय परम आदरणीय जो उनके पिताश्री थे उनके विचारधाराओं विपरीत में जाके विधर्मियों के साथ जाके वो मिल गए और ऐसे लोगों को घर में जाकर महाराज श्री ने जो है उनके निवास पर जाकर उनको आशीर्वाद दे रहे हैं और फिर कह रहे हैं कि जो है उनके साथ धोखा हुआ। धोखा तो उन्होंने दिया, उद्धव ठाकरे ने धोखा दिया, हिंदू समाज को धोखा दिया, हिंदू हिंदू पूरा संपूर्ण हिंदू समाज को धोखा दिया। तो विशेष रूप से हमारे परम आदरणीय परम पूजनीय जो जगतगुरु शंकराचार्य जी, हम उनका आदर करते हैं। मान लीजिए कि वो हमारे जो है बहुत ही आदरणीय है, परंतु जो है मैं ये समझता हूँ कि धर्म से बड़ा, राष्ट्र से बड़ा और समाज से बड़ा कोई भी जगतगुरु, कोई भी संत नहीं हो सकता। तो राष्ट्र के साथ में, जनता के साथ में रहता है, वो विशेष रूप से हमारे लिए पूजनीय है। और हारना जीतना ये तो जनता तय करेगी, हम लोग तय करने वाले कौन है? हमारे को लोग पूछते तो हम तो कहते हैं भाई हमारा काम है पूजा करना, पाठ करना, अनुष्ठान करना, हमारा काम जीतना हराना ये नहीं है। हमारा काम है जनता जीताएगी हराएगी। हम किसी को धोखेबाज कह रहे हैं, किसी को विश्वासघाती कह रहे हैं, तो सोच समझ कर विचार करके पूजनीय को ऐसे बयान देना चाहिए जो कि हमारे आदरणीय भी है और हमारे हम हमेशा सम्मान करते हैं उनको। इस तरह से जो है विशेष करके उद्धव ठाकरे जो है पूर्ण रूप से एकदम विद्रोहियों के साथ में मिल गए थे और ऐसे के साथ में जाकर निवास पर जाकर उनको आशीर्वाद देना एक तरफ से हिंदू समाज के साथ में एक तरह से वो चल किया उन्होंने, ये जो उचित नहीं है। ऐसे परम पूज्य और पद परम वंदनीय पद पर विराजमान होने के बाद में ऐसे जो है कहना उनके लिए उचित नहीं है। हर हर महादेव, हर हर महादेव।